నమస్తే అందరికీ, welcome back to village life natural. So మొత్తానికైతే కొంతవరకు అయితే కంప్లీట్ చేసుకున్నాం, బెడ్డింగ్ వేసేసి దాని తర్వాత మల్చింగ్ వేసుకోవడం. సో చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసుకున్నాం. ఇప్పుడైతే ఈవినింగ్ 6 అవుతుంది అనమాట టైము. సో ఈ టైంలో మనం నారు నాటుకుంటే ఏ రకమైన ప్రాబ్లం రాదనమాట. సో టైం కూడా చూడండి మీరు, 6:14 అయితే అవుతుంది టైం, 6:14 అవుతుంది. సో ఈ టైంలో మనం స్టార్ట్ చేసుకుంటే మంచిగా వెదర్ కూడా కూల్ ఉంటుంది. దాని తర్వాత డ్రాప్స్ పడుతుంది కాబట్టి చెట్టుకు అనేది వేర్లు తొందరగా పెరిగి సాగడానికి అయితే అవకాశం ఉంటుంది. అండ్ చెట్టుకు అన్ని రకాల వాతావరణం అనేది అనుకూలంగా ఉంటుంది, భూమి కూల్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు నాటుకుంటే బెటర్ అనమాట. సో ఇప్పుడైతే కొన్ని నారు నాటుదాం, ఒక 5-6 సార్లు వరకు. సో ఒకసారి అయితే ఇవి ఎట్లున్నాయో ఒకసారి దగ్గర నుంచి చూడండి. సో ఇట్లా డ్రాప్స్ అవుతున్నాయి అనమాట. సో ఇక్కడ మనం నారు నాటుకోవాలి, ఇక్కడ డ్రాప్ పడుతుంది, ఇక్కడ డ్రాప్ పడుతుంది కాబట్టి ఇక్కడ నారు నాటుకోవాలి. సో ఆ డ్రాప్ తోటి ఫంగస్ ఏం ఫామ్ కాకుండా ఇంత దూరం ఉండాలి, కానీ ఇది కొద్ది దూరం ఉంటే సరిపోతుంది అనమాట. సో దీనివల్ల ఏం ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇక్కడ నారు నాటుకోవాలన్నమాట. సో ఈ హీట్ ఇక్కడ నుంచి వెళ్తాయి కాబట్టి ఈడ కాకుండా ఈడ నారు ఉంటే బాగుంటుంది, మంచి పెరగడానికి అవకాశం ఉంటుంది. సో చెట్టుకి ఎంత వాటర్ ఉంటుందో, వాటర్ అవసరమో అంత వాటర్, అంతకంటే ఎక్కువనే వాటర్ మనకు యూస్ఫుల్ ఉంటుంది అనమాట. ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. మనం జస్ట్ అక్కడ వాటర్ మోటార్ ఆన్ చేసేసి వాళ్ళు ఇక్కడ మనం తిప్పేస్తే సరిపోతుంది. ఒక 2 అవర్స్ కంటిన్యూస్గా ఇస్తే చాలన్నమాట. డే బై డే మనం ఇప్పుడు ఎండాకాలం కాబట్టి డే బై డే వాటర్ తీసుకుంటే సరిపోతుంది. చెట్టు అనేది ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నారు పీక్కొద్దాం, కొన్ని నారు అయితే నాటుదాం. అవి నారు ఎట్లుందో చూపిస్తా, ఏం రకం నారో క్లియర్గా చెప్తా రండి. చూస్తురా, ఈ సాహో టొమాటో నారు అనమాట. ఇక్కడ ప్యాకెట్ ఉంది చూడండి, Syngenta company tomato hybrid seed Saaho TO 3251 రకం అనమాట. సో ఇవి మొత్తం 2 ప్యాకెట్లు నారు, ఇంతకుముందు చెప్పినాక వీడియో. సో 2 ప్యాకెట్లు నారు అనమాట. సో ఇంత మంచి హైట్ వచ్చింది చూడండి. ఇవి 28 రోజుల నారు అనమాట. చూడండి ఎంత కర్ర ఎంత లావు ఉంది. దాంతోపాటు వేరు వ్యవస్థ చూడండి ఎంత బాగుందో. ఇది క్లియర్ వేరు వ్యవస్థ అనమాట. సో మంచి వేరు వ్యవస్థ అంటే నార్మల్గా మనం బయట నుంచి తెచ్చుకుంటాం మన నర్సరీ నుంచి మొత్తం దానిలో కోకో పిట్ ఉంటుంది, కానీ ఇంత వేరు వ్యవస్థ అభివృద్ధి చెందనమాట. సో దీనిలో ప్యూర్గా అభివృద్ధి ఎంత బాగా చెంది ఉంటుంది అనమాట. సో ఇవి నాటుకుంటే డైరెక్ట్గా చెట్టు ఈజీగా పెరుగుతుంది అనమాట, మంచిగా వస్తుంది. సో అందుకని ఇట్లా వేసుకుంటున్నాం. కర్ర కూడా చూడండి లావు ఉంది. దాంతోపాటు చూడండి ఆల్మోస్ట్ ఒక 25 సెంటీమీటర్లంత పొడుగు అయితే ఉన్నాయన్నమాట. ఇవి అయితే కొన్ని పీకేసి ఇప్పుడు నాటుకుందాం మనం పొలంలో. ఒక వరుస నుంచి ఇది.
ఈ వరుస ఇట్లా. ఓకే, సో ప్రతి నార అనేది మంచి హైట్ ఉంది, ఒక్క నార కూడా చావలే అనమాట. సో ఎండాకాలమైనా మొలవదనే <laughs> చాలామంది అంటారు, కాకపోతే మనం కరెక్ట్గా భూమిని ప్రిపేర్ చేసి కరెక్ట్ చేస్తే ఏ నారు కూడా వేస్ట్ కాదు, ప్రతిదీ మంచిగా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుంది నారు, ఇంత గట్టిగా ఉంది, వేరు వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెందింది. ఇలాంటి నారు పోసుకుంటే మనం ఎటువంటి ఖర్చు రాదు, ఎక్స్ట్రా ఖర్చు అనమాట. సో కోకోపిట్ అని అదని ఇదని ఎక్స్ట్రా ఏం వేసుకోవాల్సిన అవసరం ఉండదు. జస్ట్ మనం నాటుకున్న తర్వాత కొద్దిగా పెరిగిన తర్వాత ఒక్కసారి కొద్దిగా పెరగడానికి
మనీ ఒకసారి ఒకసారికి
అవసరం ఉంటే ఎప్పుడో ఒకసారి నాటుకో, జస్ట్ ఎన్పికే మందు ఏమైనా ఉంటే మందు వేసుకోవాలి, లేకుంటే అవసరం లేదు, మంచి పెరుగుతుంది అనమాట. సో ఇది మనది ప్యూర్ ల్యాండ్ కాబట్టి మన ల్యాండ్లోనే వేసుకుంటాం అనమాట. ప్రతిసారి బయట నుంచి అయితే కొనుగోలు చేయం మనం, అవి తొందర పెరగవు, పెరిగిన కూడా కొన్ని చనిపోతాయి అన్నమాట. సో ఆ ప్రాబ్లం అన్ని మనం ఓవర్కమ్ చేయాలంటే పొలంలోనే వేసుకోవడం బెటర్ అనమాట. సో ఒక షార్ట్ వీడియో ఒక లాంగ్ వీడియో మొత్తం పెట్టినా అనమాట. సో టొమాటో నారు పోసుకునే విధానం ఒకసారి మీకు కావాలంటే ఇంతకుముందు వీడియో ఒకసారి రిఫర్ చేసి చూడండి, మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయి టొమాటోకి సంబంధించి. సో ఇప్పుడైతే ఈ నారు ఉంది కదా, ఇప్పుడు నార అయితే మన పొలంలో నాటుకుందాం. ఆల్రెడీ ఇందాకనే డ్రిప్పర్ స్టార్ట్ చేసి వచ్చిన. ఇప్పుడు కూల్ ఉంది, వెదర్ 6 అయింది ఆల్మోస్ట్. ఇప్పుడు కొన్ని నార అయితే నాటుదాం. రేపు మార్నింగ్ వరకల్లా వేరు వ్యవస్థ మంచిగా అతికి మంచి పెరుగుతా అనమాట. ఇప్పుడైతే నార నాటుకుందాం. చాలు చాలు టీచర్ సరిపోతుందా? సో రండి ఆడే ఎరకే పోదాం. సో ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఇంత దూరంలో అక్కడ సైడ్ డ్రా పడుతున్నాయి కదా, ఇక్కడ సైడ్ ఈ రంధ్రంలో మనం నారు నాటుకోవాలన్నమాట. సో చూడండి, నారు సైజ్ ఎట్లుంది, ఎంత బాగుంది. ఇట్లా మల్చింగ్ చేసుకొని ఈ టైంలో, ఇలాంటి కూల్ టైంలో మనం నారు నాటుకుంటే సరిపోతుంది అనమాట, మంచిగా వస్తుంది. సో చూడండి, జిగ్జాగ్ వేసుకుంటున్నాము, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇట్లా వేసుకుంటే స్టేకింగ్ చేసుకోవడానికి మనకు మంచిగా వస్తుంది అనమాట. సో చెట్టు కూడా ఈజీగా తొందరగా పెరుగుతుంది. సో చూడండి, మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా నాటేస్తున్నాం, చాలా ఈజీ ప్రాసెస్.
మామా. సరే మామ.
సో ఇదే ఫ్రెండ్స్ నాటుకునే విధానం. వెనకాల మణికంఠ రంధ్రాలు వేస్తున్నది కూడా చూపి మనోజ్. సో అట్లా ఒక మనిషి ముందు రంధ్రాలు చేస్తుంటే ఇట్లా డైరెక్ట్గా మనం నాటుకోవచ్చు అనమాట. ఇది ఇంకా మన పొలం గురించి చెప్పలే కదా, ఇది దుబ్బ ప్లస్ ఎర్ర మన్ను నేల అన్నమాట. సో చాలా బాగా వస్తుంది.
అటొకటి ఇకొకటి.
ఆల్టర్నేట్.
కొద్దిగా గ్యాప్ చేయరు.
ఏం కాదు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మనకు స్టేకింగ్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది అనమాట. సో ఇట్లయితే నాటుకుంటున్నాం. సో చూడండి, ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది మనది. సో ఇద్దరు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకరు హోల్డ్ చేసుకుంటే తొందర వచ్చేస్తుంది పని. ఒక్కొక్క నారే సరిపోతుంది, మ్యాక్సిమం మనం ఏం డ్యామేజ్ చేయమన్నమాట.
పొడిది పొడి.
मग काय करू?
అక్కడ ఏమో చెప్తున్నావు మామ, ఒకసారి విను పొట్టి.
ఆ.
సింగిల్ సింగిల్ నాటు, రెండు రెండు. ఓకే, చిన్నగా పర్లేదు, వచ్చేస్తుంది. ఏం కాదు ఏం కాదు. ఇక్కడ సైడ్ ఎక్కువ ఓపెన్ ఉంటే అక్కడ సైడ్ నాటు అయిపోతుంది. సో చూడండి ఎంత ఫాస్ట్ అవుతుందో పని, రపరప అవుతుంటూనే ఉంటుంది అనమాట. ఈజీగా ఒక రోజుకి ఇలా ముగ్గురు ఒక ఎకరం వేయచ్చు అనమాట. కాకపోతే అలసిపోతాం తొందరగా. సో ఇంకేంటంటే ఏమైనా నారులో కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఇలాంటి నారు ఉందనుకో, ఇది అగ్గి తెగులు వచ్చింది దీనికి, సో దీన్ని సపరేట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఏం ప్రాబ్లం రాదు దీనివల్ల. కానీ ఇక ఫస్ట్ పొలం క్లియర్గా ఉండాలంటే ఇలాంటివి పక్కకు పడేయాలి. బయటకు దిమ్ముతుందా ఇది? వత్తు వత్తు ఇట్లా వత్తు. సో ఈ విధంగా అయితే ఇప్పుడు హాట్ ఎండాకాలమైన నారు నాటుకోవచ్చు అనమాట, ఏం ప్రాబ్లం ఉండదు. సో ఎండకు తట్టుకునే విధంగానే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని మనం నాటుతున్నాం కదా. సో నీళ్ళు ఎప్పుడూ సఫిషియెంట్ ఉండాలంటే ఈ డ్రిప్పింగ్ విధానం పాటించడం చాలా బెటర్ అనమాట. సో ఫస్ట్ ఈ సాల్ బాగాలేదా అది? ఈ సాల్ ఉంది కదా, ఈ సాల్ ఒకటి వేసుకుందాం.
మంచిగా.
పోయి ఏదో ఒకసారి
పైప్ లైన్.
పైప్ పక్కన పర్లేదు, నో ప్రాబ్లం. కొన్ని నారి
మణికాంత్.
మనీ కొన్ని
మనీ పోయి తీసుకురా పోను.
ఇస్తున్నా.
అయిపోతున్నారు.
మనీ ఉరుకు మనీ.
ఎక్కువ అవుతుంది సరే.
ఇంకేంటంటే ఈ విధంగా మనం హైట్లో నాటుకున్నాం అనుకో, ఇంత హైట్ ఉంది కదా, మనం వాటర్ ఒక దగ్గర డ్రాప్ పడినా అది మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో నీళ్ళు అనేది ద్రవాభిసరణ ప్రాసెస్ ఫాలో అవుతాయి కదా. సో హైట్ ఉన్న ప్లేస్ నుంచి లోతున్న ప్లేస్ పోతాయి అనమాట. సో అట్లా మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఒక వేరే దగ్గర నారు మనం నాటినా మనం మొత్తం అయితే స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా ఉంటుంది. సో ఆ అడ్వాంటేజ్ వల్లనే ఇట్లా బెడ్డింగ్ చేస్తారనమాట. బెడ్డింగ్ చేసేసి ఇట్లా కవర్లు కప్పేస్తే మస్తు వస్తుంది అనమాట పంట. వీలైన కాడ, లేకుంటే ఒక సైడ్. సో ఈజీగా ఒక 2 అవర్స్ 2-3 అవర్స్లో ముగ్గురు కొద్దిగా యంగ్స్టర్స్ ఉన్నాం అనుకో, మనంత హైటు మనంత ఏజ్ ఉన్న వాళ్ళు ఈజీగా నాటేస్తారు ఒక ఎకరం. సో దీని తర్వాత అన్ని పనులు అనేవి చాలా ఈజీ ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ మనం నారు పోసుకోవడం నుంచి మొత్తం అయితే క్లియర్గా అన్ని వీడియోస్ అయితే చూపిస్తున్నా. ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఆల్మోస్ట్ వ్యవసాయానికి సంబంధించి అన్ని వీడియోస్ కవర్ అవుతుంటాయి. కొన్ని రకాల పండ్ల తోటలు కూడా కవర్ అవుతుంటాయి అన్నమాట. లైక్ జామకాయలు కానీ మామిడి తోటలు కానీ అన్ని వీడియోస్ అయితే కవర్ అవుతూ ఉంటాయి, చూడండి. ఇంకా బెటర్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ ఉన్న వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు మీకున్న డౌట్ కానీ లేకుంటే మీకున్న నాలెడ్జ్ కానీ షేర్ చేసుకోవాలంటే మన కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఎవరో ఒకరైనా రెస్పాండ్ అవుతారు. ఒక విషయం 10 మందికి షేర్ చేసేస్తే యూస్ఫుల్ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే నాటేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఒక ఇది పావు ఎకర్ కదా, పావు ఎకర్కి ఒక 20,000 అయితే ఖర్చు అవుతుంది, అంతకంటే ఎక్కువ ఏం కాదనమాట. సో 20,000లో మందుల నుంచి ఎరువు నుంచి మొత్తం అన్ని పనులు అయిపోతాయి. సో ఇక పక్కగా ఇప్పుడైతే ఈ రెండు సార్లు నాటేసినాం అనమాట. చూడండి ఇంత దూరం వేసుకున్నాం అనమాట. సో స్టేకింగ్ చేసేస్తే మంచిగా కులాసాగా తిరగచ్చు మనం మొత్తం ఈ లాస్ట్ నుంచి ఆ ఎండ్ వరకు. సో ఫ్రీగా తిరగచ్చు. ఇంకో 10 మినిట్స్లో ఇది మొత్తం అయిపోతుంది. ఇక్కడ చూపి పట్టుకోరా, నారు పట్టుకోరా, గంప పట్టుకోరా.
ఇప్పుడు మా వాళ్ళకి అందరికీ హాలిడేస్ కదా, మొన్న మొన్న 10th అయిపోయింది. ఇక వీళ్ళు మా ఇంటికి వచ్చారన్నమాట. సో సమ్మర్ హాలిడేస్లో అన్ని రకాల పనులు చేస్తారన్నమాట, నేర్చుకుంటారు. గంపి ఇట్లా సైడ్ వస్తున్నా. యావరేజ్గా ఇంకో మీకు డౌట్ రావచ్చు, ఈ పావు ఎకర్లో ఎన్ని నార్లు పడతాయి అంటే ఈజీ ఒక 5000 నారు అయితే పడతాయి. ఇంకా ఎక్కువ తక్కువ అంటే ఒక 6-7 థౌసండ్ వరకు అయితే పడతాయి. అంటే బయట మీరు నార్లు కొంటే ఈజీగా ఒక 10,000 వరకు నార్లకి సరిపోతాయి అన్నమాట. అయితే నారు పోసుకుంటే 900కి ఒక ప్యాకెట్ దొరుకుతుంది. దాని తర్వాత ఇక మనం అన్ని చర్యలు తీసుకుంటే మహా అయితే ఈ రెండు ప్యాకెట్లు మస్తు అవుతాయి. ఒక 1800, అది మొత్తం వాటర్ అవి తీసుకోనికి ఒక 2000 అంతే, 2000లో వస్తాయి అనమాట. 10,000 పోయి 2000లో కవర్ అవుతుంది. ఇంకేంటంటే మనకు డబ్బులు మిగులుతాయి, టైం సేవ్ అవుతుంది. నారు కూడా మన చేత్తో మనం వేసుకున్నాం కాబట్టి చాలా మంచి నారు అయితే మనకు దొరుకుతుంది అనమాట. సో ప్రాబ్లం లేకుండా మంచిగా పండించుకోవచ్చు. అండ్ ఏ రకమైన ప్రాబ్లం ఉన్నా మనకు తెలిసిపోతుంది మన పంట గురించి. సో మ్యాక్సిమం మీరు కూడా ప్రిఫర్ చేయండి. వీడియోస్ కావాలంటే మన ఛానల్ చెక్ చేయండి ఒకసారి. నారు పోసుకునే విధానం నుంచి ఇక నాటే విధానం దాకైతే మొత్తం, దాని తర్వాత తెంపుకునే విధానం కూడా చేసిన. ఇంతకుముందు అన్ని వీడియోస్ ఉన్నాయి. కొన్ని రకాల తెగులు వస్తాయి. తెగులకి రెమెడీ ఏంటంటే ఏ రకమైన మందులు వాటికి సూటబుల్ ఉంటుందో అవి మనం పర్చేజ్ చేసేసి మందు పిచికారీ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మీరు ఏమైనా కాంటాక్ట్ అవ్వాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ప్రతిదీ అనుకూలంగా అన్ని రకాల జాగ్రత్తలు అయితే ఏవేవి తీసుకోవాలో మొత్తం చేస్తుంటాను అనమాట. సో ఇది వీడియో, కొన్ని నాటేసి చేస్తామన్నమాట. Thanks for watching this video. జై హింద్.